కామారెడ్డి జిల్లా కాళేశ్వరం పనులపై ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో ఇరిగేషన్ అధికారులతో సమీక్ష చేపట్టిన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అనంతరం మీడియా సమావేశం. షబ్బీర్ అలీ మాట్లాడారు. కామారెడ్డి ప్రజలు లైఫ్ లైన్ ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ల. ఈ పథకంతో కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో 2 లక్షల ఎకరాలకు సాగునీరు. ఇటీవల ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో సమీక్షా సమావేశంలో పనులపై చర్చించనున్న షబ్బీర్ అలీ. ఇటీవల భూసేకరణ, కాంట్రాక్టర్ల బిల్లుల చెల్లింపు కోసం 23.15 కోట్లు విడుదలయ్యాయని వెల్లడి. ప్రాణహిత చేవెళ్ల సమయంలో కొండం చెరువు వద్ద 0.80 టీఎంసీల డిజైన్. గత ప్రభుత్వంలో 3.5 టీఎంసీలకు పెంచిన కేసీఆర్.
తక్షణమే మాకు రిలీజ్ చేసినారు. ఎవరు డిపార్ట్మెంట్ కూడా అంటున్నారు మేము ఊహించలేదు ఇంత డబ్బులు మాకు మొత్తం ఫుల్ 100% పేమెంట్ వచ్చింది. దానివల్ల దానికంటే ముందు ఏం జరిగిందంటే అసలు ఈ ప్రాజెక్టుకు ఉండాలా మూసేయాలా అన్నట్టు కూడా వచ్చింది. శ్రీరామ్ సాగర్కు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రివర్స్ కెనాల్ ఉండే, ఇప్పుడు రివర్స్ కెనాల్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మీకు వాటర్ ఇస్తే మరి కాకతీయ కెనాల్కు పోయే వాటర్కు వాటర్ తగ్గిపోతుంది కదా, మరి మీకు పెట్టాలన్నా వద్దు. దాని మీద డిపార్ట్మెంట్కి చెప్పినాను. మీ ఇప్పుడు మీరున్న అనిల్ గారు, హరిరామ్ గారు, వీళ్ళందరూ కేసీఆర్ అప్పుడు కూడా మీరే ఉన్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు. అప్పుడు సాధ్యమైతే ఇప్పుడు సాధ్యమైంది తెలియదు. ఇప్పుడు ఎట్లా మూసేస్తారు? ఇన్ని వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ పెట్టినాం మేము. తర్జనాలు భజన జరిగినాక అల్టిమేట్లీ ఏం డిసైడ్ ఏంటంటే కొండం చెరువు దగ్గర వచ్చి ప్యాకేజ్ 21లో ఓల్డ్ డిజైన్లో ఏమో 0.8 టీఎంసీ ఉంది, అంటే 1 టీఎంసీకు కొంచెం తక్కువ. దాన్ని కేసీఆర్ హయాంలో ఏమైంది, ఆయనే 3.5 చేసినాడు రిజర్వర్. 3.5 టీఎంసీ చేస్తే 9 గ్రామాలు మునుగుతున్నాయి, తాండాలు మునుగుతున్నాయి. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఫారెస్ట్ ఉంది దాంట్లో, ట్రైబల్స్ ఉన్నారు, ఓ విలేజ్ ఉంది, వాళ్ళు కానియరు. ఈ జమాన్లో అయితే కూడా వాళ్ళు కానియరు. కాబట్టి భూపతి రెడ్డి గారు స్ట్రాంగ్గా ఎమ్మెల్యే గారు అబ్జెక్షన్ చేసి, లేలే మా అంత మేము తయారు లేము కాదు, మాకు ఓల్డ్ డిజైన్ 0.8 మీదనే మీరు కట్టండి. దాని మీద ఓకే, సెకండ్ ఫేజ్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా మొదలు పెట్టేస్తున్నాం మేము. ఆ డబ్బులు కూడా కలెక్టరేట్ జమ చేస్తే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసినాయి. 23 crores 15 lakhs rupees collector గారి అకౌంట్లో పడ్డది. ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డీఓ గారి ద్వారా డిస్పోజ్ అయిపోతుంది. ఇది పెద్ద అచీవ్మెంటు. నా జీవిత కోరిక ఏముంది అంటే, నేను అందరికీ సావు వస్తుంది, కానీ ఈ ప్రాజెక్ట్ చూసి టు కామారెడ్డి టు రామాయంపేట వరకు అసలు నీళ్ళు పోతే ఈ ఎండాకాలం మీరు చూసినారు, బోర్లన్నీ డ్రై అయిపోయినాయి.